తెలంగాణ రాజకీయాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ హాట్ టాపిక్గా మారింది. ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్పై అధికారులు కొరడా జులిపించారు. అక్రమంగా చెరువును ఆక్రమించి నిర్మించారని తేలటంతో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేశారు. నాగార్జున తొమ్మిడి చెరువులో 3.5 ఎకరాల భూమిని కబ్జా చేసి ఈ నిర్మాణం చేపట్టారని హైడ్రాకు ఫిర్యాదు అందటంతో భారీ బందోబస్తు మధ్య ఈ నిర్మాణాన్ని కూల్చివేశారు. ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు ఈ నిర్మాణంపైన ఫిర్యాదులు వచ్చాయి. ఎన్ కన్వెన్షన్ను తాకుతూనే చెరువు నీళ్లు ఉంటాయి. దీంతో ఈ నిర్మాణంకు సంబంధించి హైడ్రా పూర్తి వివరాలు సేకరించింది. ఈ రోజు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత పనులు ప్రారంభించింది. తమ్మిడి చెరువులో 3 ఎకరాల 30 గుంటలను ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని హైడ్రా గుర్తించింది. అయితే నాగార్జునకు చెందిన నిర్మాణం కావడంతో అధికారులు కూల్చివేత వంటి సీరియస్ నిర్ణయాలు తీసుకుంటారా లేదా అని అంతా అనుకున్నారు. అయితే అనుకున్నట్లే ఆ హైడ్రా నాగార్జున ఎన్ కన్వెన్షన్ను కూల్చివేశారు. అయితే రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఎవరిని వదిలిపెట్టేది లేదంటూ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథన్ స్పష్టం చేశారు. దీనిపై స్పందించిన నాగార్జున, రేవంత్ రెడ్డి ప్రభుత్వం గచ్చిబౌలిలోని తన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అక్రమ కట్టడం పేరుతో కూల్చివేయటాన్ని అక్కినేని నాగార్జున తీవ్రంగా తప్పుబట్టారు. ఈ మేరకు హైడ్రా తెలంగాణ ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వ చర్యలతో ప్రజలు తమను తప్పుగా అనుకోకుండా ఈ ప్రకటన చేస్తున్నట్లు తెలిపారు. చట్టవిరుద్ధంగా చేసిన కూల్చివేతపై కోర్టులోనే తేల్చుకుంటానని నాగార్జున వెల్లడించారు. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ను కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని అక్కినేని నాగార్జున తన ప్రకటనలో తెలిపారు. తాజాగా దీనిపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సంచలన కామెంట్స్ చేశారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్ కన్వెన్షన్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు అని ప్రశ్నించారు. ఎన్ కన్వెన్షన్పై చర్యలు తీసుకొని చెరువు భూమిని గుర్తించాలని 2014లో హైకోర్టు ఆదేశించింది. దీనిపై అప్పటి మంత్రి కేటీఆర్ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. 10 ఏళ్లు మౌనంగా ఉన్నారు. నాగార్జున మాజీ కోడలు సమంతని తీసుకుని వచ్చి తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు. దాని వెనుక ఆంతర్యం ఏమిటి అంటూ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనితో ఆయన ఈ వివాదంలోకి సమంతను కూడా లాగినట్లు అయింది. సమంత చేయని తప్పుకు ఆమెను ఈ మధ్యలో లాగటం సరైంది కాదంటూ సమంత అభిమానులు కామెంట్లు చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. మరి సమంతను ఇలా మధ్యలోకి లాగటం సరైనదేనా కాదా అని మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. ఇంకా మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. Thank you for watching.